ఖ్యాతిని విశ్వానికి చాటి చెప్పే ఓ గొప్ప వేడుక. మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక. నవ్వుల వెలుగుల్లో పువ్వులను దైవంగా కొలుస్తూ మురిపాల మువ్వల సవ్వడులతో 10,000 మంది ఆడపడుచులు bathukammaకు ఆనందంగా స్వరహారతి పట్టే అరుదైన సన్నివేశానికి మన తెలంగాణ కాబోతుంది ఓ వేడుక. అందరినీ అబ్బురపరిచేలా సుందర దృశ్యమాలికతో ప్రపంచానికి ఇవ్వబోతుంది మన ప్రభుత్వం ఓ జ్ఞాపిక. ప్రకృతితో మహిళలకున్న బంధాన్ని, అనుబంధాన్ని మాత్రమే కాదు, స్త్రీ తత్వాన్ని, అస్తిత్వాన్ని, వారి సృజనాత్మకతను మరొక్కసారి విశ్వానికి ప్రకటించబోతోంది మన పాలక గణం. మన ఆడపడుచులతో పాటు ఈ ఆనందాన్ని ఆస్వాదిద్దాం మనందరం. నమస్తే.